ఆడుదాం ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో నుంచి, రాష్ట్రంలోని ప్రతి పట్టణంలో నుంచి ఈ ఆడుదాం ఆంధ్ర అనే లక్ష్యం ఒకవైపున గ్రామ స్థాయిలో నుంచి, వార్డు స్థాయిలో నుంచి ఆరోగ్యానికి యాక్టివిటీ లెవెల్స్, ఎక్సర్సైజు, స్పోర్ట్సు వీటి అవసరం ఎంత, వీటి గురించి అవగాహన అన్నది గ్రామంలోని ప్రతి ఇంట్లోనూ, పట్టణంలోని ప్రతి ఇంట్లోనూ వీటి గురించి అవగాహన పెరగాలి. ఆరోగ్యం పట్ల, వ్యాయామంకున్న అవసరం పట్ల అవగాహన పెరగడం చాలా అవసరం అన్నది ఒక ఉద్దేశమైతే, రెండవ ఉద్దేశం గ్రామ స్థాయి నుంచి ఎవరూ కూడా ఎప్పుడూ కూడా ఊహించని పద్ధతిలో మన మట్టిలోని మాణిక్యాలను మనం ఐడెంటిఫై చేయగలిగితే, ఆ మట్టిలోని మాణిక్యాలను మనం సానపట్టగలిగితే, సరైన ట్రైనింగు, వారికి సరైన పద్ధతిలో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ సరైన శిక్షణ మనం ఇవ్వగలిగితే ఇటువంటి మట్టిలో ఉన్న మాణిక్యాలను మనం జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలోనూ ఇంకా ఎక్కువగా మన ఆంధ్ర రాష్ట్ర పిల్లలను పరిచయం చేయగలుగుతాము అన్నది రెండవ ఉద్దేశం. ఈ ఉద్దేశాలలో భాగంగానే cricket, kabaddi, volleyball, kho kho, badminton ఇటువంటి ఐదు రకాల క్రీడలను కూడా గత నలభై ఏడు రోజులుగా గ్రామ స్థాయి నుంచి ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఇందులో దాదాపుగా ఇరవై ఐదు లక్షల నలభై వేల మంది క్రీడాకారులు గ్రామ స్థాయి నుంచి పాల్గొన్నారు.
దాదాపుగా నలభై ఏడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో ఏకంగా మూడు లక్షల ముప్పై వేల పోటీలు గ్రామ స్థాయి, వార్డు స్థాయిలో పోటీలు జరిగితే, లక్ష ఇరవై నాలుగు వేల పోటీలు మండల స్థాయిలో జరిగితే, మరో ఏడు వేల మూడు వందల నలభై ఆరు పోటీలు నియోజకవర్గ స్థాయిలో జరిగితే, పదిహేడు వందల ముప్పై ఒక్క పోటీలు జిల్లా స్థాయిలో జరిగితే, రెండు వందల అరవై మ్యాచ్లు రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తే, ఈరోజు ఫైనల్స్ ముగించుకొని ఈరోజు ఈ విశాఖలో, ఈ ఉత్తరాంధ్రలో మన కోడి రామమూర్తి గారి గడ్డ మీద సగర్వంగా కూడా ఈ కార్యక్రమాన్ని ముగింపు సమావేశాలు ఈరోజు జరు ఈరోజు నిర్వహిస్తా ఉన్నాం. దాదాపుగా ముప్పై ఏడు కోట్లకు సంబంధించిన కిట్లు గ్రామ స్థాయిలో నుంచి పోటీ పడతా ఉన్న పిల్లలందరికీ కిట్లు ఇస్తే, మరో పన్నెండు కోట్ల ఇరవై ఒక్క కో ఇరవై ఒక్క కోట్లకు సంబంధించిన పన్నెండు పాయింట్ రెండు ఇరవై ఒకటి కోట్లకు సంబంధించిన బహుమతులు ఈరోజు ఆ పోటీలో పాడ పాలు పాలు పంచుకున్న మన పిల్లలందరికీ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంతగా ప్రోత్సహిస్తూ మట్టిలో మాణిక్యాలను కనుగొనే ఈ కార్యక్రమం ఏదైతే మనం చేస్తా ఉన్నామో, ఇందులో Chennai Super Kings, Andhra Cricket Association, వీరితో పాటు మిగతా ఆటలకు సంబంధించిన సంస్థలు కూడా Pro Kabaddi, Black Hawks, volleyball, A P Kho Kho Association, A P Badminton Association, ఇటువంటి వారందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ టాలెంట్ను కనుగొన్న దాదాపుగా పద్నాలుగు మందిని టాలెంట్ కనుగొని ఈ పద్నాలుగు మందిని కూడా వాళ్ళందరూ కూడా దత్తత తీసుకుని వాళ్ళందరినీ కూడా మరింత ట్రైనింగ్ ఇచ్చే దిశగా అడుగులు వేయించడం మొదలుపెట్టారు. చూస్తే క్రికెట్ నుంచి ఇద్దరు పిల్లలకి, ఇద్దరు చెల్లెమ్మలకు మొత్తంగా నలుగురిని ఐడెంటిఫై చేయడం జరిగింది. కబడ్డీ నుంచి కూడా ముగ్గురు మగపిల్లలకు, ఒక చెల్లెమ్మకు మొత్తం నలుగురిని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాలీబాల్ నుంచి ఒక మగపిల్లాడు, ఒక చెల్లెమ్మను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఖోఖో నుంచి ఒక తమ్ముడిని, ఒక చెల్లెమ్మను ఐడెంటిఫై చేయడం జరిగింది. బ్యాడ్మింటన్లో కూడా ఒక తమ్ముడిని, ఒక చెల్లెమ్మను కూడా ఐడెంటిఫై చేస్తూ మొత్తంగా పద్నాలుగు మంది పిల్లలను, టాలెంట్ ఉంది, మట్టిలో మాణిక్యాలు వీళ్ళు, వీళ్ళకి ఇంకా సరైన ట్రైనింగ్ కన్నా ఇవ్వగలిగితే వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలోనూ ఆడే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ఈ పిల్లలను ఐడెంటిఫై చేసి ఈ పిల్లలకు మరింత ట్రైనింగ్ ఇచ్చే దిశగా అడుగులు వేయడం మొదలుపెట్టాం.